ఆదుకోవాలని విశాఖ జీవీఎంసీ వద్ద రోమన్ క్యాథలిక్ మిషన్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఫాస్టర్ జాన్ ప్రకాష్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా క్రైస్తవ మతం స్వీకరించిన దళితులు తమ హక్కులు కోల్పోతున్నారని, ఎస్సీలను బీసీలుగా చేయడంతో విద్య, వైద్యం, సంక్షేమాలతో పాటు తమ హక్కులు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అండ్ క్రిస్టియన్స్ వీళ్ళు ముగ్గురికి వెసులుబాటు కల్పించారు. సిక్కు మతానికి, జైన్ మతానికి, బుద్ధ మతానికి. ముస్లిం మతానికి, క్రైస్తవ మతానికి ఇది కల్పించలేదు. ఎవరైతే దళిత క్రైస్తవులు విశ్వాసాన్ని చేపట్టారో వారు ఇక నుండి షెడ్యూల్. దీనివల్ల మన స్టాటిస్టిక్స్ స్టాటిస్టిక్స్ ప్రకారం క్రైస్తవులు దాదాపు, ముస్లిం సహోదరులు హండ్రెడ్ మిలియన్స్. న్యాయం కాదు, సమంజసం కాదు, హేతుబద్ధం కాదు. అప్పటి నుండి కూడా ముస్లిం సహోదరులు మరియు క్రైస్తవ సహోదరులు professing other than Hindu religion is deemed to be scheduled caste అని చెప్పి ఒక వాక్యాన్ని పొందుపరిచారు. షెడ్యూల్ కులాల వారు వారు మతంలోనికి మారితే వారికి ఉండవలసినటువంటి హక్కులు కోల్పోతున్నారు. Minorities Buddha, Sikh, Jain, Muslim and Christians వీళ్ళు ముగ్గురికి వెసులుబాటు కల్పించారు. సిక్కు మతానికి, జైన్ మతానికి, బుద్ధ మతానికి. ముస్లిం మతానికి, క్రైస్తవ మతానికి ఇది కల్పించలేదు. ఎవరైతే దళిత క్రైస్తవులు విశ్వాసాన్ని చేపట్టారో వారు ఇక నుండి షెడ్యూల్. దీనివల్ల మన స్టాటిస్టిక్స్ స్టాటిస్టిక్స్ ప్రకారం క్రైస్తవులు దాదాపు, ముస్లిం సహోదరులు హండ్రెడ్ మిలియన్స్. న్యాయం కాదు, సమంజసం కాదు, హేతుబద్ధం కాదు.
విజయవాడలో ప్రభుత్వం.